హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రేపైతే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే Rythu Bharosa సంబంధించిన మూడో వారానికి ఎంతమంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అలాగే మొదటి వారంలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయండి, అలాగే రెండో వారంలో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అసలు Rythu Bharosa రాని వాళ్ళు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి Rythu Bharosa వస్తుందని చాలామంది రైతన్నలు అయితే ఇప్పటికే అడుగుతున్నారండి. సో వాళ్ళ గురించి కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో Rythu Bharosa రాని వాళ్ళకి ఏం చేస్తే వస్తుందని ఆ పూర్తి వివరాలు అనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే ఫ్రెండ్స్, మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు వచ్చేసి మనకైతే జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి మొదలు పెట్టారండి రైతుల ఖాతాలో జమ చేయడం. సో దాదాపుగా చూసుకుంటే మొదటి వారంలో ఒక రెండు రోజుల వరకు అయితే బాగానే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయండి. దాని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేయకుండా వచ్చేసి ప్రభుత్వం అయితే చూస్తుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కూడా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే రాలేదండి. అది కూడా మొదటి పంటకే. సో రెండో పంట కూడా ఎవరైతే అడగట్లేదు, మొదటి పంటకే మనకి ఆరు వేల రూపాయలని వాళ్ళు జమ చేస్తారా లేదా అని ఇప్పటికే చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. సో వాళ్ళందరి కోసం వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగింది. ఎవరైతే రైతన్నలు Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్నారో మూడో వారంలో పక్కగా దాదాపు ఒక ఏడు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఒకసారి మీరు అయితే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల పూర్తి అయ్యే వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే ఒకవేళ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈసారి వచ్చేసి మీకు Rythu Bharosa ఎన్ని ఎకరాలకు వచ్చింది, అలాగే ఎంతమందికి అయితే వచ్చిందో వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మన ఛానల్ అయితే చెప్పండి. ఎందుకంటే మీ తోటి రైతన్నలు కూడా మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. రైతులకైతే మూడో వారంలో దాదాపు ఒక పదిహేను లక్షల మంది రైతుల ఖాతాలో జమ చేసే విధంగా అయితే ఉందట. రెండో వారంలో చాలా డల్గా అయితే చేశారు. మూడో వారంలో దాదాపు ఒక పదిహేను లక్షల మంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరు కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి, ఓకేనా.